మండల కేంద్రంలో ఆర్ఎస్ఎస్ చిట్యాల కండ ఆధ్వర్యంలో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ స్థాపించి 100 సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా స్వయం సేవకులు పద సంచలనం రూట్ మార్చ్ నిర్వహించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా విచ్చేసిన జిల్లా కార్యవాహ బుర్ర సదయ్య మాట్లాడుతూ దేశం కోసం, ధర్మం కోసం మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉందని, ఆనాడు 1925 దసరా రోజున డాక్టర్ బలరాం హెడ్గేవర్ దేశంలో ఐక్యత కోసం, వ్యక్తి నిర్మాణం కోసం స్థాపించబడిన రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘం ఈరోజు ప్రపంచంలోనే ఒక సేవ, హిందువులంతా ఐకమత్యంగా ఉండాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉందని అన్నారు.
ప్రతాపుడే భుజ.
రాష్ట్రీయ స్వయం సేవక సంఘము 1925 లోపల భారతదేశం లోపల స్థాపించబడి నేటికి 100 సంవత్సరాలు పూర్తవుతున్నది. భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది 1947, అంటే దానికన్నా ముందే 1925 లోపల రాష్ట్రీయ స్వయం సేవక సంఘం అనేది ఈ భారతదేశం లోపల ప్రారంభించడం జరిగింది. భారతదేశం లోపల అత్యంత ఉవ్వెత్తున ఈసిపడుతున్నటువంటి స్వాతంత్ర ఉద్యమం నడుస్తూ ఉంటే
మనకు కనబడతాయి. ప్రపంచం లోపల అత్యంత ముఖ్యమైనటువంటి గ్రీసు నాగరికత కానీ, పర్షియా నాగరికత కానీ, ఇవన్నీ ఒకప్పుడు ఎంతో అభివృద్ధి చెందినటువంటి దేశాలు. అక్కడ ఉన్నటువంటి నాగరికత పెద్దది, అక్కడ ఉన్నటువంటి సంస్కృతి పెద్దది. మనం పాఠ్య పుస్తకాలలో చదువుకుంటాం. అటువంటి సంస్కృతులన్నా నాశనం చేసిన వీళ్ళందరూ నాశనం చేసి ఆ దేశాలలో ఇప్పుడు అటువంటి సంస్కృతి మొత్తమే లేకుండా పోయింది. అది ఉంది కాబట్టి హిందుత్వం లోపల ఉన్నటువంటి మంచి ఏదైతే సంస్కృతి కానీ, అక్కడ ఉన్నటువంటి సేవాభావం కానీ, మనం ఇతరులను అందరినీ సోదరులుగా భావిస్తాం కాబట్టి ఇటువంటి గుణమున్న కారణంగా మనల్ని మనం రక్షించుకుంటూ ఇన్ని వందల సంవత్సరాలు కూడా విదేశీయులతో పోరాడుతూనే వస్తున్నాం. ఇటువంటి సందర్భం లోపల పక్కన ఉన్నటువంటి ఫోటోలు ఉన్నటువంటి ఇటు చివరిలో ఉన్నటువంటి డాక్టర్ జీ అంటారు, డాక్టర్ కేశవరావు బలరాం పంత్ హెడ్గేవార్ గారు. ఇంత స్వాతంత్రోద్యమం ఉవ్వెత్తున నడుస్తున్నప్పుడు ఈ ఆర్ఎస్ఎస్ ని ఎందుకు స్థాపించాల్సి వచ్చిందంటే, నిజంగా భారతదేశానికి ఇప్పుడు కనుక స్వాతంత్రం వస్తే, ఇంగ్లీష్ వాళ్ళు స్వాతంత్రం కనుక ఇచ్చిపోతే మళ్ళీ నిలబెట్టుకుంటారా ఇక్కడ ఉన్నటువంటి భారతీయులు?
నమస్తే సదా వత్సలే మాతృభూమే. త్వయా హిందూ భూమే సుఖం వర్ధితోహం. మహామంగళే పుణ్యభూమే త్వదరితే పతత్వేషకాయో నమస్తే నమస్తే. ప్రభో శక్తిమన్ హిందూ రాష్ట్రాంగభూత ఇమే సాదరం త్వాం నమామో వయం. త్వదీయాయ కార్యాయ బద్ధా కటీయం.
శుభామాశిషం దేహి తత్పూర్తే. అజేయాంచ విశ్వస్య దేహీశ శక్తిం. సముత్కర్ష నిశ్రేయసైకముగ్రం. వృదంతః ప్రజాగర్తు తీవ్రానిశం. ధ్వజ ప్రణామ్ 1 2 3.
వందే మాతరమన్నా గొంతు మనదిరా. ఎక్ దో ఎక్ దో భగత్ సింగ్ ఆజాదుల జాతి మనదిరా. ఎక్ దో ఎక్ దో గొంతులన్నీ ఒక్కటైతే నలు దిక్కులు అదురునురా. ఎక్ దో ఎక్ దో అడుగులన్నీ ఒక్కటైతే జాతి ప్రగతి సాగునురా. ఎక్ దో ఎక్ దో వందే మాతరం వందే మాతరం.
చిట్యాల మండల ఖండ కేంద్రం లోపల ఈ ఆర్ఎస్ఎస్కి సంబంధించినటువంటి శత జయంతి ఉత్సవాలు అనేటువంటిది దాదాపు దేశవ్యాప్తంగా కూడా జరుగుతున్నది. ఇది ఎందుకంటే ఈ యొక్క సంస్థను 100 సంవత్సరాల క్రితము పరమ పూజనీయ కేశవ బలీరామ్ హెడ్గేవార్ అనే అతను దీన్ని స్థాపించడం జరిగింది. దీనికి స్థాపించడానికి గల కారణం ఏంటిదంటే, మన దేశాన్ని అనేక రకాలైనటువంటి వాళ్ళు పరిపాలన, కుషులు, హూనులు, శకులు, మహమ్మదీయులు, అట్లాగే ఆంగ్లేయులు కూడా ఎన్నో వందల సంవత్సరాలు పరిపాలన చేశారు. అయితే కారణం ఏంటిదంటే మనం హిందువులలో సంఘటన అనేది లేక ఎక్కడో 6000 మైళ్ళ దూరం నుంచి వచ్చినటువంటి ఒక ఇంగ్లీషోడు 200 సంవత్సరాలు మన దేశాన్ని పరిపాలన మన సంపదనంతా కూడా కొల్లగొట్టుకుపోయిండు. అయితే మనకు స్వతంత్రం రావాలనేటువంటి యొక్క ఈ యొక్క ఉద్యమాలు నడుస్తుండేటివి, సత్యాగ్రహాలు నడుస్తుండేటివి. వాటిలో ఈ పరమపూజన కేశవ బలిరామ్ హెడ్గే వారు పాల్గొంటూ తాను ఒకటే ఆలోచించుండే ఏంటంటే, అసలు మనకు స్వతంత్రం రావాలని మనం పోరాడుతున్నాం, కానీ ఈ స్వతంత్రం ఎందుకు పోయింది అంటే మనలో ఐక్యత సంఘటన అనేది లేకనే ఈ రకంగా జరిగింది అనేటువంటిది. కాబట్టి ఈ యొక్క ఈ భారతదేశంలో ఉండేటువంటి యొక్క నివసించే వీళ్ళందరి లోపల ఐక్యత తీసుకురావాలనేటువంటి ఒక ఉద్దేశంతో 1925 విజయదశమి రోజున నాగపూర్ లోపల ప్రారంభం చేసిండు. తను ప్రారంభం చేసినప్పుడు అందరూ కూడా హేళన చేసిర్రు. ఈనాట హిందూ సంఘటన చేస్తాడట, హెడ్ గవార్ అంటే గాడిదంటారు, ఓహో ఈయనే ఈ పిల్లలను పట్టుకున్నట ఈయన హిందూ సంఘటన చేస్తాడట, అసలు హిందువులను ఒకటిగా చేయాలి, ఐక్యత చేయాలంటే కప్పలను కూడా తక్కట్లో పెట్టి జోకినట్టే ఒక కప్పను జోకుతాంటే ఒక కప్ప పోతుంది. కాబట్టి ఈ రకంగా అందరు హేళన చేసారు. అయినా కూడా ఆయన పట్టు విడవకుండా కూడా నాగపూర్లో ప్రారంభించినటువంటి ఒక సంఘము ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కూడా రాష్ట్రీయ స్వయం సేవక సంఘం అనేటువంటి ఒక పేరుతోటి విదేశాలలో కూడా అనేక పేర్లతోటి కూడా ఈ యొక్క సంఘం నడుస్తుంది. మరి సంఘం చేస్తున్నటువంటి ఒక పనులు ఏంటంటే అనేక రకాలైనటువంటి ఒక సేవా కార్యక్రమాలు. ఇక్కడ ఈ భారతదేశము ఇది నా భూమి, ఇది నా పుట్టినిల్లు, దీన్నంతా కూడా తల్లితో సమానంగా చూస్తాము. ఎక్కడ ఏ ఆపదొచ్చినా కూడా స్వయం సేవకులు పరిగెత్తుకుంటూ వెళ్తారు. రైలు దుర్ఘటన కానీ, లేకపోతే తుఫాన్లు రాని, వరదలు రాని, మొన్న పంజాబ్లో వరదలు వచ్చినప్పుడు కూడా స్వయంసేవకులందరూ కూడా ఎన్నో రకాలైనటువంటి కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఇప్పుడు దేశవ్యాప్తంగా కూడా అనేక రకాలైనటువంటి సేవా కార్యక్రమాలు అనేక రంగాలలో కూడా ఈ యొక్క రాష్ట్రీయ స్వయం సేవక విస్తరించింది. కార్మికులలో బిఎంఎస్ అని, రైతులలో భారతీయ కిసాన్ సంఘ్ అని, విద్యార్థులలో విద్యార్థి పరిషత్ అని, ఇట్లా రకరకాల అనేక రకాలైనటువంటి ఒక కార్యక్రమాలు చేపడుతుంది. అన్నీ కూడా సేవ, ఎక్కడ ఏ ఆపదొచ్చినా కూడా స్వయం సేవకులు ముందుండి పనిచేస్తారు. అయితే ఈ 100 సంవత్సరాల